స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే సార్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే గౌరవనీయులైనటువంటి మన ఆర్డీఓ సార్ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఎక్స్ ఎమ్మెల్యే గారు మన గౌరవనీయులైనటువంటి పార్థసారథి గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
గారి అధ్యక్షతన నిర్వహిస్తున్న కార్యక్రమంలో లేఅవుట్స్ మీద అలాగే అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ మీద మనం ఫ్యూచర్లో మన పిల్లలకి ఇవ్వటానికి మనం కూడా ఎంతో కష్టపడి సంపాదించుకొని ఒక ఇల్లు కట్టుకోవాలి, ఒక స్థలం కావాలనే ఉద్దేశంతో జీవితకాలం కూడబెట్టుకున్న ఆస్తి కోసం మనం ఏమేమి జాగ్రత్తలు తీసుకొని ఎలాంటి అనుమతులు ఉన్న లేఅవుట్లో కొనుక్కోవచ్చు, ఎలాంటి అనుమతులు తీసుకొని మున్సిపల్ సిబ్బంది నుంచి రెవెన్యూ సిబ్బంది నుంచి ఆ ఎలాంటి అనుమతులు పొంది మనం ఇల్లు కట్టుకుంటే మనం భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఉంటాము అనే అవగాహన కార్యక్రమం కోసం నియోజకవర్గ స్థాయిలో అందరు తహసీల్దార్లు, ఎంపీడీఓలు, ఈఓఆర్డీలు, ఇక్కడ వేదిక మీద అందరు ప్రజాప్రతినిధులు, అలాగే టీచర్స్ ఫెడరేషన్ వాళ్ళు, బార్ అసోసియేషన్ వాళ్ళందరినీ కూడా ఇక్కడ కూర్చోబెట్టి ఒక మంచి సహృద్భావంతో ఒక మంచి వాతావరణం క్రియేట్ చేసి అందరికీ అవగాహన కలిగించాలని ఈరోజు ఇక్కడ కార్యక్రమం పెట్టడం జరిగింది అండి. ఈ కార్యక్రమం ముఖ్య ముఖ్య ఉద్దేశం ఇది. ఈరోజు దీని మీద మొదటగా మొదటగా గౌరవ శాసనసభ్యుల వారు మనలందరూ ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడతారు. తర్వాత ఇంటరాక్షన్ కార్యక్రమం ఉంటుంది. దీని తర్వాత సభికులందరూ మాట్లాడతారు. Thank you sir.
Mike కూడా నేనే తీసుకున్నాను.
Thank you sir. Thank you very much. మీకు మైక్ అందిస్తారు. ఇప్పుడు ముందుకొచ్చి ఇక్కడికి వచ్చి మాట్లాడొచ్చండి. ఇక్కడ ముందుకు వచ్చి మాట్లాడచ్చు. మైక్ ఇక్కడ ఇస్తాము, రండి. ఇక్కడ రండి, ఇక్కడ
పర్వాలేదు. అందరికీ నమస్కారం. నమస్తే. చాలా చోట్ల ప్లాట్లు తీసుకున్నాము, పెట్టుకున్నాము, అగ్రిమెంట్లు చేస్తున్నాము, వడ్డీలకు లెక్క తీసి పెట్టినాము. సడన్గా మీరు రిజిస్ట్రేషన్ స్టాప్ చేసేస్తే మా పరిస్థితి చాలా దారుణంగా అయిపోతుంది. నెక్స్ట్ మీరు చెప్పినట్లే మేము కూడా లేఅవుట్ వేసిన తర్వాత వ్యాపారం చేస్తాము. ఒక మూడు నెలలు మాకు టైం ఉంది ఈ ట్రాన్సాక్షన్ జరుపుకొని దాని తర్వాత లేఅవుట్లోనే మేము వ్యాపారం చేసి రెడీ ఉన్నాం సార్.
నేను నేను రియల్ ఎస్టేట్ మీడియేటర్ సార్. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలుగా పరిపాలన చేసింది సార్. అప్పుడు కూడా పూర్తి రియల్ ఎస్టేట్ నిర్మాణం అయిపోయింది. మిడిల్ క్లాస్ లో బతికే వాళ్ళం సార్ మేము. ఖచ్చితంగా ఈ రియల్ ఎస్టేట్ జరిగితే తప్ప మాకు ఇల్లు కూడా గడవని పరిస్థితి. కాబట్టి మీరు పెద్దలు మంచి నిర్ణయంతో మన కదిరి మున్సిపాలిటీ కావచ్చు, చుట్టుపక్కల మండలాలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడుతున్నారు సార్. వాస్తవమే, లేఅవుట్ లేనిది వాస్తవమే, నేనేం కాదని లేదు. నేను ఒకటే అడుగుతున్నాను సార్ మీకు సార్, ఇంతకుముందు గతంలో ఐదారు రిజిస్టర్లు అయితే అయినవి ఏవైతే ఉన్నాయో అవి ముందు గత ప్రభుత్వం కూడా స్టార్ట్ చేయించి మళ్ళా కొత్తగా చేయమని చెప్పింది సార్. మీరు కూడా అదే చేసి ఇప్పుడు కొత్తగా లేఅవుట్లు ఏవైతే ఉంటాయో రెండు వేల ఇరవై మూడు కానీ, రెండు వేల ఇరవై నాలుగు కానీ, రెండు వేల ఇరవై ఐదు కానీ కొత్త లేఅవుట్లు ఏవైతే చేస్తారో ఆ లేఅవుట్లకు నిబంధనలు పెట్టండి సార్. ఎమ్మెల్యే గారు కూడా మేము పదే పదే రిక్వెస్ట్ చేసేది ఇదే సార్ మేము. కాబట్టి మీడియాలు కావచ్చు, ఇటు బిల్డర్లు కావచ్చు, ఏదో చదువు కోసమో, లేదంటే హెల్త్ కోసమో, లేదంటే పుట్టే పెళ్లి చేసుకోవాలనో ఒకటిన్నర సెంటు, రెండు సెంట్లు, మూడు సెంట్లు తీసుకున్న పరిస్థితి ప్రజలకు ఎంతో ఉంది సార్. కాబట్టి వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడకుండా మీరు వచ్చిన తర్వాత న్యాయం జరుగుతుందని మేము అనుకున్నాము. ఖచ్చితంగా మీరు న్యాయం చేస్తారని కూడా మేము పదే పదే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
రియల్ ఎస్టేట్ కన్సల్టెన్సీ పెట్టాను ఫరీదాబాద్. నా సమస్య ఏమంటే, ఇక్కడ నుంచి లేఅవుట్స్ కొత్తవి ఏదైతే వేస్తున్నారో దానికి మీరు ఏ కండిషన్ పెట్టినా ఎవరు కూడా అబ్జెక్షన్ చేసే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఒప్పుకుంటే రెడీగా ఉన్నారు కొత్త లేఅవుట్స్కి మాత్రమే. ఇప్పుడు ఎప్పుడో దాదాపు ఇరవై సంవత్సరాల ముందు, ముప్పై సంవత్సరాల ముందు లేఅవుట్ వేసినారు, ఇల్లు కట్టేసినారు, అయిపోయిన దానికి ఇప్పుడు మళ్ళా పర్మిషన్లు కావాలంటే వాళ్ళు అమ్ముకోవాలంటే అమ్ముకోలేని పరిస్థితి ఉంది. ఆడబిడ్డ పెళ్ళిళ్ళకో చదువు కోసమో ఏదో ఒక పరిస్థితులు ఉంటాయి, అమ్ముకుంటారు వాళ్ళు. కానీ ఇప్పుడు చూస్తే ఆ పరిస్థితి జరగడం లేదు, యా ట్రాన్సాక్షన్ జరగడం లేదు. కాబట్టి ఎక్కువ నష్టపడడం అనేది ప్రజలే కానీ మధ్యవర్తులు కాదు. మధ్యవర్తులు ఏదో వ్యాపారం చేసుకుంటారు. రెండవది, బయర్స్ కూడా వారే బాగానే ఉంటారు, సేలర్స్ వాళ్ళు కూడా బాగానే ఉంటారు. మామూలుగా ఈ మధ్యతరగతి చిన్న కుటుంబాలు చాలా ఇబ్బంది పడుతున్నాయి. ఇది దృష్టిలో పెట్టుకొని రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఏవైతే వెంచర్స్ వేస్తారో, లేఅవుట్స్ వేస్తారో దాని మీద మీరు ఖచ్చితంగా ఒక సెక్షన్ పెట్టండి అని సెలవు తీసుకుంటారు. అందరికీ నమస్కారం.
ఇరవై అడుగులు ఉంటే ప్లాన్ ఇవ్వమని చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రతిపాదన చేసినారు. అప్పుడు వచ్చి మేము నోటరీ నోటరీ చేసి మూడు రూపాయల స్టాప్ పైన మా మా నాన్న ఐదు అడుగులు తీసుకొని ఆ గవర్నమెంట్ ఎప్పుడు అవసరమైతే అది వాళ్ళు తీసుకోవచ్చని ఇంతకుముందే ఆయన ప్రతిపాదన చేసినారు. తర్వాత మళ్ళా రెండు వేల ఇరవైలో జగన్ వచ్చేసి ఆ మళ్ళీ ఐదు అడుగులు రాపిచ్చి రిజిస్టర్ చేసి ఇవ్వాలని ఆయన ప్రతిపాదన చేసి పెట్టాడు. ఆ రిజిస్టర్ చేసి వచ్చి చాలా కష్టంతో కూడుకుని పని అలా ఉంది మాకైతే. సార్ గారు పిలుచుకొని పోవాలి మేము, వాళ్ళ పనులు ఉన్నాయి, వాళ్ళు సమయానికి వాళ్ళు కూడా మాకు తోడ్పాటు రారు. మన సాక్షులు ఇద్దరిని సాక్షులు పిలుచుకొని పోవాలా, మా డబ్బులతో మేము రాపిచ్చి మన సబ్ రిజిస్టర్ వారికి కూడా దాన్ని సపరేట్ గా మేము మళ్ళీ వాళ్ళకు కూడా మేము ఫ్రీగా అయ్యేటప్పుడు మేము ఇచ్చింది కాక మళ్ళీ వాళ్ళకు కూడా ఫీజు కూడా మళ్ళీ ఇవ్వాల్సి కూడా దుస్థితి ఉంది. మళ్ళీ ఆ పరిస్థితి కూడా ఉంటున్నది. దయచేసి ఇప్పుడు ఈ ఇక్కడ నుంచి ఈ జనవరి జిల్లా నుంచి ఆ ముప్పై ఏడు పెట్టి ప్రతి ఒక్కరు లేఅవుట్ చేసుకొని ప్లాట్ చేసుకొని చేయాల్సింది కోరుతున్నాము. అలాగే మేము కూడా ఇంకా ఈ ఇరవై ఐదు తీసుకొని మోసపోము. ఎవరైనా ముప్పై ఐదు వేసుకొని ఓటు చేసుకుంటే అటువంటి వాళ్ళని తీసుకొని మేము డెవలప్ చేసుకుంటాము. తర్వాత వచ్చి ఇంతకుముందు ఒక నలుగురు ఇక్కడ లేఅవుట్ వేసినారు, వాళ్ళు ప్లాట్ వేసినారు. ఆ ప్లాట్ వేసిన ఇంటి ముందర యాడనుకునే కూడా ఆరు రోడ్డు ఉంది. వాళ్ళు అది ఆదర్శం చేసుకొని వాళ్ళు మొత్తం ఎక్కడైనా ప్లాట్ వేసుకొని ఇరవై ఒకటి వాళ్ళు గొప్పగా అనిపించింది. మా మా ఇంటి ముందర వచ్చి ఆరు ఉంది కదా, నా ఇంటికి నా ఇంటికి పోయేదానికి అనుకుని వాళ్ళు వాళ్ళ ఉద్దేశంతో చేసినారు. అది ఇప్పుడు చాలా తప్పుగా ఉంది. దయచేసి ఇంకా ఎవరు మేము కూడా ఈ తప్పు చేయము. మీరు దయచేసి ఇంకా ఇంతకుముందు ఈ రెండు వేల ఇరవై ముందు రిజిస్టర్లు ఉన్నాయి కదా, ఎట్లే జరిగిపోయింది, మీరు మాకు అనుమతి వచ్చిందిగా కోరుతున్నాం సార్.
మన ఊరు మన కదిరి హితం కోసం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి స్థానిక ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి, పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు ఎంఎస్ పార్థసారథి గారికి, సోదరుడు పవన్ గారికి, అదే రకం మీద అదే రకంగా వేదిక మీద ఉన్నటువంటి వివిధ హోదాల ఆసీనులైనటువంటి వాళ్ళకి, విచ్చేసినటువంటి పుర ప్రముఖులకి, రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో ఉన్నటువంటి వ్యాపారస్తులకి, అదే రకంగా స్టాంప్ రైటర్స్కి, ఇంకా మధ్యగా మధ్యవర్తులుగా ప్రవర్తించే వాళ్ళందరికీ కూడా, అదే రకంగా ఇంకా కొద్దిగా ఊర్లో ఏం జరుగుతుందని ఆలోచన చేస్తూ వచ్చినటువంటి వాళ్ళకి, పోలీస్ సిబ్బందికి, పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. నేను ఎక్కువగా మాట్లాడను, ఒక సింగిల్ లైన్లో చెప్తాను. మీకే ఇది మీ మీటింగ్, ఈరోజు మన మీటింగు కాకపోతే మీకోసం పెట్టినటువంటి మీటింగ్. గతంలో మనము ఓ నిర్ణయం తీసుకున్నాం, అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ మీద, అన్ఆథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ మీద ఒక సిస్టమ్ అనేది లేకుండా వ్యవస్థలు కుప్పకూలే విధంగా ఊరు ఊర్లో వ్యాపారాలు జరుగుతాయి. దీని మీద కఠినంగా వ్యవహరించేసి దీన్ని స్ట్రీమ్ లైన్ చేయాలనే ఆలోచనతోనే ఈ కార్యక్రమము జరిగింది గత ఆరు నెలలుగా.
గడిచిన మీటింగ్లో తహసీల్దార్ ఆఫీస్లో కూడా నేను గట్టిగా చెప్పిన రిజిస్ట్రేషన్ చేయనీయము అని చెప్పేసి. దానికి నాకు వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఏంటంటే, నేను ఎక్కడ దాపరికాలు పెట్టుకొని మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. వచ్చిన ఫీడ్బ్యాక్ ఏమంటే, కొద్దిమంది ఎప్పుడో ఐదు సార్లు ఆరు సార్లు ట్రాన్సాక్షన్ చేసినటువంటి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, లేదు ఒక సైటు రెండు సైట్లు కొనుక్కున్నటువంటి పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, ఎగువ మధ్యతరగతి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని చెప్పి కొన్ని గ్రీవెన్సెస్ మా దృష్టికి వచ్చింది. దాన్ని పరిష్కరించాలనే ఆలోచనతోనే ఈ వేదిక ఏర్పాటు చేసింది. అంతేకాకుండా నాకు వ్యక్తిగతంగా ఏదో కోపమో ద్వేషమో లేదంటే ఇంకోరి మీద కక్షతో చేస్తున్నటువంటి కార్యక్రమం కాదు. ఊరు అభివృద్ధి అనేది కుంటుపడింది. దీనికి ప్రథమ ముద్దాయిలు ఎవరంటే మేమే, రాజకీయ నాయకులమే. మీరు చెప్పిండేటివన్నీ మా ఎలక్షన్స్ కోసము కొద్దిమంది నాయకులు, కొద్దిమంది రియల్ ఎస్టేటర్లు మమ్మల్ని ప్రీతి చేస్తూ ఉంటే మీకు అనుగుణంగా మా నిర్ణయాలు ఉండేంతసేపు ఊరు బాగుపడుతుంది. ప్రజల కోసం మేము పనిచేయాలి, ప్రజల బాగు కోసం పనిచేయాలి, ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించడానికి పనిచేయాలి. నేను ఈ లైన్ ఎందుకు చెప్తున్నానంటే మొదట్లో నేను ఇంకా పూర్తిగా ఉపన్యాసం ఇప్పుడు ఇవ్వను మీకు. నేను మీకు ఈ వేదికలో మీ యొక్క సమస్యలు తెలుసుకోవడానికి వేదికను ఏర్పాటు చేశాను. ఊర్లో వ్యాపారానికి మేము వ్యతిరేకం కాదు, వ్యాపారస్తులకు వ్యతిరేకం కాదు, స్టాంప్ రైటర్లకు వ్యతిరేకం కాదు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు వ్యతిరేకం కాదు. మేము రియల్ ఎస్టేట్ వ్యాపారులు అన్ని వ్యాపారస్తులు వ్యాపారాలు చేయాలి. కాకపోతే వ్యాపారానికి అనేది ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి తప్పినామనే ఆలోచనకు వచ్చిన తర్వాతే మేము గట్టిగా నిర్ణయాలు తీసుకోవాలనున్నాము. భవిష్యత్తులో కూడా వ్యాపారం అనేది ఒక పద్ధతి ప్రకారం పోవాలనే ఆలోచనతోనే భవిష్యత్తు కూడా ప్రణాళికలు ఉంటాయని కూడా మీకు కూడా తెలియజేయాలనే ఒక ఆలోచనతో ఇక్కడికి వచ్చినాం. ఈ రోజున ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు అందరూ మీరు రెండు గంటలు మాట్లాడినా కూడా మేము ఓపికగా వినడానికి సిద్ధంగా ఉన్నాం. వాస్తవ పరిస్థితులు ఏందో మీకు చెప్పితే, వాస్తవంలో మీకు ఉన్నటువంటి కష్టం ఏదో తెలిపితే, నిజంగా మీరు చెప్తున్నది మోసమో అబద్ధమో కాకుండా నిజాయితీగా మీకోసం కానీ ప్రజల కోసం కష్టాలు ఉన్నటువంటిది కానీ, లేదు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో నిజంగా మీకు వస్తున్నటువంటి సమస్య కానీ ఏదైనా ఉంటే పరిష్కరించడానికి సిద్ధంగా ఈ వేదిక నుంచి ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయడానికి సిద్ధంగా ఉన్నాము, పరిగణలోకి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. మేము ఓపెన్ మైండ్తో ఉన్నాం. చాలామందికి ఒక క్వశ్చన్ ఉంది, ఏదైనా నిర్ణయం తీసుకొని వచ్చినారని. మేము నిర్ణయాలు తీసుకోలేదు, నిర్ణయాలు తీసుకుంటాం. మీ అందరి ఆలోచనల్ని పరిగణలోకి తీసుకొని మనందరి బాగు కోసం నిర్ణయాలు ఉంటాయనేది కూడా మీకు ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తూ, మీరు ఎవరైనా మాట్లాడాలంటే ఎవరైనా పిల్లలు రాండి బాబు, మీ మైక్ వాళ్ళు మాట్లాడాలనుకునే వాళ్ళకి మైక్ ఇస్తాము. ఒక్కోరు అందరికీ అవకాశం వస్తుంది, తోసుకోవద్దండి. మీరు మాట్లాడండి, మేము నోట్ చేసుకుంటాము. చివరిలో అన్నీ కలిపి కూలంకుషంగా ఎంతమంది మాట్లాడినా ఈ వ్యాపారం మీదే ఉంటుంది కాబట్టి దాన్ని కాంప్రహెన్సివ్గా మొత్తాన్ని క్రోడీకరించుకొని మా సమాధానాలు ఉంటాయి, మా ఆలోచనలు ఉంటాయి. ఒకవేళ నిర్ణయం తీసుకోలేనటువంటి సమస్యలు ఉంటే కూడా కొద్దిగా ఆలోచన చేసినా నిర్ణయం తీసుకొని మళ్ళీ మీకే తెలియజేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాము. ఈ రోజున ఈ కార్యక్రమం మనందరి కోసం నిర్దేశించినది మాత్రము మీరు సహృదయంతో అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నా, దాన్ని బలంగా నమ్మమని చెప్పేసి కూడా మీకు విజ్ఞప్తి చేస్తాను. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేసింది.
మధ్యలో రిజిస్ట్రేషన్ ఆపింది. మరి అప్పటి నుంచి మీరు లేఅవుట్ల గురించి ఇప్పుడు చెప్తా ఉన్నారు. అప్పుడు ప్రభుత్వ నిబంధనలు విధించిన తర్వాత కూడా మీరు ఎందుకు గాను అప్రూవ్ లేఅవుట్లే పోలేకపోయినారు? కొన్ని రోజులు రిజిస్ట్రేషన్ ఆపింది రెండు సంవత్సరాలు రెవెన్యూ సైట్స్ మీద. మరి ఆ రోజు కూడా మీరు ఎందుకు పాటించలేకపోయినారో సమాధానం చెప్తే రియలేటర్స్ ఎవరన్నా మమ్మల్ని నమ్మండి, మేము సమస్య పరిష్కారం కోసం ఉన్నాం. కానీ మీ ఆలోచన తీరులో మార్పు రావాల. గత ప్రభుత్వం నిబంధనలు పెట్టి రిజిస్ట్రేషన్ ఆపి మళ్ళీ కూడా అప్రూవ్ లేఅవుట్స్ మాత్రమే చేయమని చెప్పింది. ఆయన చూస్తే ఐదు అడుగులు రోడ్డు ఇస్తామంటే మాది ఉచితంగా ఇచ్చి మీకు ఉచితంగా కాదండి అది. ప్రభుత్వ నిబంధనలు ఊరు పెరుగుతూ ఉంటుంది, ఊర్లో మనుషులు సంచరించడానికి, వాహనాలు సంచరించడానికి, మనుషుల సౌకర్యార్థమే ఈ రోడ్ల వెడల్పు అనేది నిర్ధారించబడింది, నిర్దేశించబడింది. మీరు మీరేం చారిటీ ఇవ్వడంలా, మీరు ఇచ్చేది ప్రభుత్వానికి ఇవ్వాల్సినటువంటి హక్కు అది. ప్రతి వాడు రెండు రూపాయలు డబ్బులు కడితేనే మౌలిక సదుపాయాలు కల్పించగలుగుతాయి ప్రభుత్వాలు. మీరు ఆలోచన విధానంలో మార్పు రావడంలా గత ప్రభుత్వం నిబంధనలు పెట్టింది, ఎందుకు కాదు మీరు అప్పుడు ఇప్పుడు కొత్తగా ఇరవై నాలుగు నుంచి మళ్ళీ వర్తింపజేయండి, తర్వాత చేసే లేఅవుట్ కట్టన్నారు. మరి గత ప్రభుత్వం పెట్టినప్పుడు ఆ సంవత్సరం ఎందుకు పరిగణలోకి తీసుకోవడం లేదు మీరు చెప్తే?